ఓం సమర్థ సద్గురు శ్రీ గులాబ్ బాబాయ నమః. సిద్ధేశ్వర సంత్ శ్రీ గులాబ్ బాబా లీలాతరంగిణి అధ్యాయము 38. నాగపూర్ భక్తుల అనుభవాలు. ఓం విఘ్నరాజాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. ఓం కులదేవతాయ నమః. ఓం సద్గురు గులాబ్ బాబాయ నమః. పంచభూతాలపై బాబా ఆధిపత్యం. శ్రీమతి అంజనాబాయి అనుభవం. నాగపూర్. అంజనాబాయి నిరుపేద భక్తురాలు. ఆమె ఇంటి ముందు వంట చేసుకోవడానికి ఒక పందిరి ఉంది. ఒకరోజు ఆమె బయట పందిరిలో ఉన్న పొయ్యి మీద నెయ్యి కాస్తోంది. కొంతసేపటికి తీవ్రమైన గాలులు వీచి ఆకాశము మేఘావృతమై కుండపోతగా వర్షం కురియసాగింది. ఏం చేయడానికి ఆమెకు పాల్పోలేదు. ఇంట్లోకి వెళ్ళి కరుగుచున్న వెన్నని కాపాడమని బాబాను ఆర్తితో ప్రార్థించింది. ప్రార్థనా తన్మయత్వంతో కాగుచున్న నెయ్యి విషయాన్ని మరిచింది. పందిట్లో కుండపోతగా వర్షం పడుతున్నా పొయ్యి ఆరిపోకుండా కుండలో నెయ్యి చక్కగా తయారవడం చూచిన ఆమెకు చెప్పలేనంత ఆనందం కలిగింది. ఆనందంతో చిందులు తొక్కుతూ గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల అనే పాటను శ్రావ్యంగా పాడుతూ వర్షంలోనే నాట్యం చేయసాగింది. ఈ సంఘటనతో భక్తులకు ఎలాంటి కష్టము నష్టం లేకుండా బాబా కాపాడుతుంటారని ఆమెకు అనుభవం అయింది. శ్రీమతి అంజనాబాయి ప్రార్థనలు విన్న శ్రీ గులాబ్ బాబా వర్షం కురుస్తున్నా పొయ్యి ఉన్న చోట వర్షం పడనీయక పొయ్యి మీద కాగుతున్న నెయ్యి పాడవకుండా కాపాడారు. శ్రీ సాయి నీటితో దీపాలు వెలిగించారు. ఆనాడు చూచిన వారు నమ్మినా చూడనివారు గ్రంథాలలో రాయబడిన విషయాలను నమ్మలేక చులకనగా మాట్లాడుతుంటారు. ఈనాడు శ్రీ బాబా నీటితో దీపాలు వెలిగించారు. అగ్ని లేకుండా ధుని వెలిగించారు. దీనిని బట్టి సాయి లీలలు నిజమని తప్పక విశ్వసించాలి. నిజానిజాలు తెలుసుకోవాలే గాని మహాత్ముల లీలలు వట్టి అభూత కల్పనలని త్రోసిపుచ్చరాదని అంజనాబాయి అంటుంది. శ్రీ కలంకర్ నిజమైన సత్సంగిగా ఎలా మారాడు? శ్రీ భోపాలరావు గుహనే ఎలా రక్షింపబడ్డాడు? శ్రీ భోపాలరావు గుహనే నాగపూర్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సెక్యూరిటీ గార్డుగా పనిచేసి రిటైర్ అయ్యాడు. 1955, 59వ సంవత్సరంలో వీరికి బాబాతో మొదటిసారి పరిచయం అయింది. నాగపూర్లో రెండు భజన సంఘాలుండేవి. అందులో ఒక భజన సంఘాన్ని భోపాలరావు గుహనే నడుపుతుండేవాడు. రెండో భజన సంఘాన్ని కలంకర్ నడుపుతుండేవారు. కొంతకాలానికి ఈ రెండు సంఘాల మధ్య వైషమ్యాలు తలెత్తాయి.
చివరికి ఆ వైషమ్యాలు బాగా ముదిరిపోయి ఒకరినొకరు చంపుకోవడానికి ప్రయత్నాలు చేశారు. శ్రీ కలంకర్ గారు భోపాలరావుని తుదముట్టించాలని నిర్ణయించుకున్నాడు. సర్వజ్ఞులైన బాబా భోపాలరావుతో, ఈరోజు కలంకర్ నిన్ను చంపాలని పథకం వేస్తున్నాడు, అయినా నీకేమీ కాదులే, జాగ్రత్తగా మసులుకో అని హెచ్చరిస్తూ జొన్నరొట్టె ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదించి పంపారు. కలంకారి గారి ప్రయత్నం విఫలమై భోపాలరావు సురక్షితంగా బయటపడ్డారు. కానీ అదే సమయానికి ఆనాటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కన్నం వారు పరమపదించారు. సర్వశక్తిమంతుడైన బాబా ఆశీస్సుల ప్రభావం చేత భోపాలరావు మృత్యుముఖా నుండి బయటపడ్డాడు. ఈ విషయాన్ని బాబా తన కీర్తన ద్వారా సూచించారు. జో మర్నేవాలా నహీమరా దోసరా మర్గయా. అంతేకాదు, కలంకర్ గుణం మారిపోయింది. అతడు నిజమైన సత్సంగిగా మరుజన్మ ఎత్తాడు. మహాత్ములు తన భక్తుల్ని ఎలా సంస్కరిస్తారో మరియు ఎలా సంరక్షిస్తారో ఈ సంఘటన తెలియచేస్తుంది. చింతామణి తవారే, గాంధీబాగ్, నాగపూర్ వారు చెప్తున్న విషయాలు. శ్రీ చింతామణి తవారే నాగపూర్లోని విశ్వేశ్వరయ్య ఇంజనీరింగ్ కాలేజీలో సూపరింటెండెంట్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. వయస్సు 60 సంవత్సరాలు. 1959వ సంవత్సరంలో ప్రప్రథమంగా నాగపూర్ వచ్చారు. ఆ రోజుల్లో బాబాకు నాగపూర్లో భక్తులెవరూ లేరు. ఒకరోజు బాబా ఘాట్ రోడ్లో ఉన్న శ్రీ బాలగంగాధర్ శిలా విగ్రహం వద్ద నిలబడి ఉన్నారు. శ్రీమతి అంజనాబాయి లోహ కరేష్ బాబాను గొప్ప మహాత్మునిగా గుర్తించి తన ఇంటికి ఆహ్వానించింది. ఆ తరువాత రాజహంస మాత గారి స్వగృహం బాబా దర్బారు అయింది. రాజహంస మాత బాబాను మానవాకారంలో ఉన్న దైవపురుషునిగా గుర్తించి తన ఇంట ఉండమని కోరింది. ఆనాటి నుండి బాబా ఆమెను అమ్మా అని సంబోధించేవారు. ఆ పిలుపు ఎన్నో జన్మల క్రితం విన్న పిలుపుగా ఆమెకు స్పష్టమైంది. చిన్నతనంలోనే తల్లిదండ్రులు గతించిన బాబా ఆమెలోనే తన మాతృమూర్తిని దర్శించేవారు. ఆమెకు బాబాపై అపారమైన పుత్రవాత్సల్యం జనించింది. బాబాతో గల సంబంధం ఎన్నో జన్మల రుణానుబంధంగా తలపోసింది. ఆ మాతృమూర్తి ఆమె నిలయంలోనే బాబా కార్యక్రమాలు జరుగుతుండేవి. వచ్చేవారికి పోయేవారికి అహర్నిశలు అలుపు సులుపులు లేకుండా సేవలు చేస్తుండేది. ఆ రోజుల్లో బాబాకు ఏ వాహనాలు లేవు. రిక్షాల్లోనే ప్రయాణం చేసేవారు. బాబాను 200 లేక 300 మంది అనుసరిస్తుండేవారు. కొందరు సైకిళ్లపై వెళ్ళేవారు, మరికొందరు వారి వెంట పరిగెత్తేవారు. నడవలేని వారు కార్లలో బయలుదేరేవారు.
ప్రజలంతా ఆశ్చర్యపడుతూ చూచేవారు. శ్రీ ఎస్ఎల్ బడ్కస్ అనుభవాలు. Sudhakar Badkas, personal assistant, municipal corporation, Nagpur. Sudhakar Badkas 20 సంవత్సరాల ప్రాయంలో కొన్ని విషమ పరిస్థితులను గురై అశాంతికరమైన జీవితాన్ని గడిపాడు. మతి స్థిమితము లేని బడ్కస్ బాబాను దర్శించినా మనస్సు కుదుట పడక భక్తి విశ్వాసాలు కలగలేదు. రెండవసారి బాబాను దర్శించగానే అతనికి మనస్సు కుదుటపడి బాబాయందు అవ్యాజమైన ప్రేమానురాగాలు కలిగాయి. సర్వసమర్పణ చేసుకున్న భక్తుడయ్యాడు. ఆ రోజుల్లో ఆయన తమ్ముడైన ప్రభాకర్ బొంబాయి శివార్లలో ఉన్న బాంద్రాలో ఉండేవారు. ఒకసారి అతనికి తీవ్రమైన గుండెపోటు వచ్చింది. బొంబాయి ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకున్నాడు. గుండె ఆపరేషన్ చేయాలని హృద్రోగ నిపుణుడు చెప్పాడు. ఆర్థిక స్తోమత కలిగి ఉన్న గుండె ఆపరేషన్ చేయించుకోవడానికి మనస్సు అంగీకరించలేదు. అతను బాబాను నాగపూర్లో దర్శించి తన బాధను విన్నవించుకున్నాడు. అతని ఛాతీ మీద చెయ్యి పెట్టి నెమ్మదిగా కొద్దిసేపు బాబా రుద్దారు. ఆపరేషన్ అవసరం లేదని బాబా చెప్పారు. భగవంతుడే సంపూర్ణ ఆయురారోగ్యములను ప్రసాదించగలరని దీవించారు. కొన్ని రోజుల తర్వాత బడ్కస్ బాబాతో గంగాసాగర్ వెళ్ళాడు. అతని తమ్ముని ఆరోగ్యం గురించి బాబా అడిగారు. తమ్ముని ఆరోగ్యము బాగా ఉందని బడ్కస్ బాబాతో చెప్పాడు. బాబా అమృతహస్తము మనపై పడాలే గాని ఎటువంటి రోగమైనా నివారణ అవుతుందని బడ్కస్ గ్రహించాడు. దాదాపు 14 సంవత్సరాల క్రితం బడ్కస్ తీవ్రంగా జబ్బుపడి ఆసుపత్రిలో ఉన్నాడు. బడ్కస్కు జీవించే ఆశ సన్నగిల్లింది. అంతేకాలంలో బాబాను చూడాలని అతని మనస్సు అనుక్షణం తప్పించింది. అప్పుడు బాబా నాగపూర్లో లేరు. బాబాగారి భజన కార్యక్రమం నాగపూర్కు చాలా దూరంలోనున్న హాస్టల్లో జరుగుతున్నది. తన భక్తుని ఆర్తనాదాలు విన్న బాబా కార్యక్రమాన్ని మధ్యలో ఆపివేశారు. అర్జెంటుగా నాగపూర్ వెళ్లాలని భక్తజనులకు చెప్పి బాబా నాగపూర్కు బయలుదేరారు. బడకస్ ఉన్న ఆసుపత్రికి వచ్చి అతడిని పరామర్శించి తన అమృతహస్తాలతో దీవించారు. బాబా దర్శన భాగ్యం చేత బడకస్ సంపూర్ణ ఆరోగ్యవంతుడైనాడు. తన భక్తుల కొరకు బాబా ఎంత దూరాన్నైనా లెక్క చేయకుండా రెక్కలు కట్టుకుని వాలుతాడన్న సత్య విషయం ఈ సంఘటన రుజువు చేస్తున్నది. అనుభవమే మన గురువు. బడకస్ గారు షుగర్ పేషెంటు. వీరు పని మీద బొంబాయిలోని తన స్నేహితునింటికి వెళ్లారు. రాకరాక యతించిన తన చిన్ననాటి స్నేహితుడైన బడకస్ను అతను సకల మర్యాదలు చేశాడు. బడకస్ జిహ్వచాపల్యంతో వ్యాధి విషయం మరుపు కలిగి మామిడి పండ్లు రుచిగా ఉండడంతో ఎక్కువగా తిన్నాడు. తిన్న తర్వాత షుగర్ వ్యాధి ఎక్కువైంది. గోకులదాస్ గవర్నమెంట్ ఆసుపత్రిలో పరీక్ష చేయించుకున్నారు. బ్లడ్ షుగర్ 465కు చేరింది. మామిడి పండ్లు తిన్న ఫలితమేనని బడకస్ గ్రహించి గాబరా పడి బాబా నామాన్ని స్మరించడం మొదలుపెట్టాడు.
అదే సమయంలో పూణేలో బాబా అస్వస్థత చెందారు. భక్తులు బాబాకు పూణేలో వైద్య పరీక్షలు చేయించారు. బ్లడ్ షుగర్ 491 పాయింట్లకు చేరింది. దీని ఫలితంగా బడ్కస్కు బ్లడ్ షుగర్ తగ్గింది. ఆరోగ్యం చక్కబడిన తర్వాత బాబాను పూనాలో దర్శించారు. బడ్కస్ను చూస్తూనే జిహ్వను జయిస్తే కాని ఆరోగ్యము కుదుట పడదని, అలా చేయకపోతే అతని కర్మకు వదిలివేస్తానని బాబా చెప్పారు. బాబా మాటలు అర్థమైన బడ్కస్ మితాహారం అలవాటు చేసుకున్నారు. బడ్కస్ మరొక అనుభవాన్ని చెప్తున్నారు. నాగపూర్లో నేను ఒక రోజున బాబాను దర్శించాను. బాబా నన్ను కాటేలిలో 8 రోజులు ఉండమని ఆదేశించారు. బాబా సముఖంలో బాబా తల ఊపి సరేనని చెప్పాను. కానీ కాటేలు పోవడానికి నా మనస్సు సుతరాము ఇష్టపడలేదు. ఏ ఫంక్షన్ లేకుండా ఈ అటవీ ప్రదేశానికి ఒంటరిగా ఎందుకు వెళ్ళాలని నా మనస్సులో ఆలోచన కలిగింది. నేను వెళ్ళని కారణంగా ఎన్నో ఇబ్బందులకు, ఎన్నో ప్రాణ సంకటాలకు గురయ్యాను. ఆఫీసుకు వెళ్ళాక తాళపు చెవులు మరిచానని జ్ఞాపకం వచ్చింది. అవి తీసుకుని ఆఫీసుకు బయలుదేరుతుండగా ఒక కుర్రవాడి గాలిపటం దారం విసురుగా వచ్చి నా మెడ కింద భాగాన లోతుగా గీచుకుని రక్తస్రావం జరిగింది. వెంటనే డాక్టర్ వద్దకు వెళ్ళి ప్రథమ చికిత్స చేయించాను. రెండవసారి నేను స్కూటర్పై నర్సింగా సినిమా హాల్ సమీపిస్తుండగా వేరొక స్కూటర్ వాడు నా స్కూటర్ను గట్టిగా గుద్దాడు. నేను కింద పడిపోగా తలకు చేతులకు బాగా గాయాలయ్యాయి. ఈ విధంగా కొన్ని దుస్సంఘటనలు జరిగిన తర్వాత బాబా అన్న మాటలు నా మనస్సులో స్ఫురించాయి. వెంటనే బాబా దర్శనానికి పోగా నీవు ఇంకా కాటేలు పోలేదని అడిగారు. నేను లెంపలేసుకుని బాబాను క్షమాపణ వేడిన వెంటనే కాటేలు వెళ్ళి 8 రోజులున్నాను. బాబా మనకు మేలు కానిదే ఏ విషయము సూచన చేయరని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. వారి మాటలు వేదవాక్కులుగా భావించి ఆచరణలో పెట్టాలనే విషయం అవగాహన అయింది. Panjab Rao Chore, cashier, Empress mill, వీధి నెంబర్ 15, విశ్వకర్మ నగర్, మెడికల్ కాలేజ్ వెనుక, నాగపూర్. నా వివాహము సౌభాగ్యవతి దమయంతితో 1960 సంవత్సరం మే నెల 2వ తేదీన జరిగింది. వివాహానికి మునిపే రక్తస్రావంతో ఆమె బాధపడుతుండేది. ఈ విషయాన్ని ఆమె తల్లిదండ్రులు కప్పిపుచ్చి నాకిచ్చి వివాహం చేశారు. అందుకని మామగారింటికి వెళ్ళడం మానుకున్నాను. తాళి కట్టిన తర్వాత తప్పక కాపురం చేయాలన్న ధర్మాన్ని కట్టుబడి ప్రముఖ వైద్యులందరి చేత వైద్యం చేయించాను. ఆమెకు తగ్గలేదు. ఆమెను చూచినప్పుడల్లా నాకు చిరాకు కలిగేది. రెండవ పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలు కూడా కలిగేవి. ఆమెతో అయిష్టంగానే ప్రవర్తిస్తుండేవాణ్ణి.
ఒకరోజు ఆఫీస్ పని మీద రామ్టెక్ వెళ్ళాను. అక్కడ బాబా ఉన్నారని తెలిసింది. ఆమె వ్యాధిని గూర్చి బాబాకు చెప్పాను. బాబా నాతో రెండో వివాహము చేసుకునే అవసరం లేదు, ఆమెకు వ్యాధి తగ్గుతుందన్నారు. పూరిలో చక్కెర పెట్టి ఇచ్చారు. నీ భార్య చేత తినిపించు, వ్యాధి తగ్గుతుందని చెప్పారు. ఆమెకు పూరి తినిపించాను. వ్యాధి తగ్గి ఆరోగ్యవంతురాలైంది. తర్వాత మాకిద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కలిగారు. పంజాబరావు గారు నాతో రచయితలా అన్నారు, వైద్యశాస్త్రరీత్యా చక్కెర పూరి తింటే రక్తస్రావం తగ్గదని అందరూ అంగీకరించాల్సిన విషయం. అయితే బాబా అమృతహస్తాలతో ఇచ్చినదేదైనా అది రోగుల పట్ల అమృతతుల్యంగా పనిచేస్తుందని మనం నమ్మాలి. Doctor Tiwari, professor paediatrics of Ayurveda, All India Research Institute of Ayurveda, Nagpur. ఈ విషయాలు డాక్టర్ తివారీ గారు చెప్పుచున్నారు. నా ఇష్టదైవం శ్రీరాముడు. నిత్యము రామాయణాన్ని పారాయణం చేస్తుంటాను. డాక్టర్ రాథోడ్ బొంబాయి జనరల్ ఆసుపత్రిలో డీన్గా పనిచేస్తున్నారు. నాతో బాబా గొప్ప మహర్షి అని చెప్పారు. ఈనాడు భారతదేశంలో చాలామంది నకిలీ సెయింట్లు ఉన్నారని వ్యంగ్యంగా రాథోడ్తో అన్నాను. బాబా విషయంలో ఎలాంటి అపోహలు పడవద్దని నన్ను మందలించారు. బాబాను చూడ్డానికి ఇష్టం లేకపోయినా నా స్నేహితుని మాటను త్రోసిపుచ్చలేక బాబాను మొదటిసారిగా దర్శించాను. బాబా నన్ను చూడగానే, ఏం రాంభయ్య బాగున్నావా అని అడిగారు. బాబాలో రాముని దర్శించినట్లుగా అనిపించింది. వారు నాతో ఇలా అన్నారు, నీవు రామాయణమును నిత్య పారాయణ చేస్తుంటావు కదా, ఈరోజు రామాయణం గూర్చి ఉపన్యసించాలి. నేను అంతకు పూర్వం రామాయణం గూర్చి ఎక్కడ ఉపన్యాసాలు ఇవ్వలేదు. నా మెడలో పూలహారం వేసి టెంకాయ ప్రసాదంగా ఇచ్చారు. రామాయణం గూర్చి మాట్లాడుతుండగా పూలహారం నుండి ఒక లడ్డు బయటకు వచ్చింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. బాబా ఇచ్చే బురుగుల ప్రసాదము ఎప్పుడు నోట్లో వేసుకున్నా తీపిగా ఉంటుంది. ఈరోజు తిన్నా రేపు తిన్నా నాకు తీపిగానే ఉంటుందని నాతో రచయిత 12/6/1993న నాగపూర్లో తన అనుభవాన్ని చెప్పారు. ఆనంద బరడే, శివగావ్, నాగపూర్. ఆనంద బరడే నిరుపేద. అతడు ఆర్థిక బాధలతో కుంగిపోయాడు. తన జీవితంలో ఎదురయ్యే కష్టాలకు తట్టుకొనలేక ఆత్మహత్య చేసుకోవాలని తీర్మానించుకున్నాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న స్నేహితుడు గులాబ్ బాబాను దర్శిస్తే కష్టాలన్నీ తీరుతాయని బరడేకు సలహా ఇచ్చాడు. 1975వ సంవత్సరంలో బరడే గులాబ్ బాబాను దర్శించాడు. అతనికి బాబా దర్శనమాత్రాన అలౌకిక ఆనందము, మనశ్శాంతి చేకూరాయి.
కాలక్రమేణా పరిస్థితులు చక్కబడి భుక్తికి లోటు లేకుండా జరిగింది. బరడే స్నేహితుడు శ్రీ సీతారాం మహారాజ్ అనే సిద్ధపురుషుణ్ణి భక్తుడు కూడా. శ్రీ సీతారాం మహారాజును దర్శించడానికి రమ్మని బరడేను అతను కోరాడు. ఇద్దరూ రామ్టెక్ బయలుదేరారు. శ్రీ సీతారాం మహారాజ్ దర్శనానికి వేలాది భక్తులు వరుసగా బారులు తీరి ఉన్నారు. స్వామీజీ అందరినీ ఉద్దేశించి మీరంతా మీ మీ ఇష్టదేవతా రూపాలను ధ్యానించమని చెప్పారు. బరడే సంత్ గులాబ్ బాబా ధ్యానంలో నిమగ్నుడయ్యాడు. శ్రీ సీతారాం మహారాజ్ ఆనంద్ బరడేతో ఇలా అన్నారు, నా రాముని సన్నిధిలో గులాబ్ బాబాను ధ్యానిస్తున్నావు కదా. మరలా సాయంత్రం భక్తులంతా వారి దర్శనం కూర్చున్నారు. బరడే కూడా అక్కడే ఉన్నాడు. నీవు ధ్యానించే సగుణమూర్తి ఈ ప్రపంచానికంతా రాముడని స్వామీజీ బరడేతో చెప్పారు. ఆ మాటలు వినగానే బరడే గారికి ఆనంద బాష్పాలు కారాయి. శ్రీ సీతారాం మహారాజ్ ఆనంద బరడేతో ఇలా అన్నారు, రామ్ అమీర్ కా భగవాన్ హై, రామ్ గరీబ్ కా భగవాన్ high. Shyamrao Agre, furniture shop, tonga stand, Dharmapeta, Nagpur. ప్రతి సంవత్సరం ఆషాఢ ఏకాదశి పర్వదినాన బాబా భక్తులతో పండరీపురం వెళుతుంటారు. ఒక సంవత్సరము ఆషాఢ ఏకాదశికి 5 భక్తులను మాత్రమే వ్యాన్లో తీసుకుని పండరీపురం రమ్మని సుధాకర్ బడకస్తో చెప్పి బాబా పండరీపురం వెళ్ళారు. భక్తులతో వ్యాను పండరీపురం వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఈ విషయం తెలిసిన ఆగ్రే తాను కూడా పండరీపురం వస్తానని బడ్కస్తో చెప్పాడు. బాబా ఆజ్ఞను ఉల్లంఘించి 5 కంటే ఎక్కువ మందిని తీసుకెళ్లడానికి వీల్లేదని బడకస్ తన అశక్తను వెల్లడించాడు. దిగులుతో ఇంటి ముఖం పట్టాడు ఆగ్రే. పండరీపురం వెళ్ళడానికి నా దగ్గర డబ్బుంటే వెళ్ళి ఉండేవాడును కదా అని ఆగ్రే చింతించాడు. భక్తులతో బడ్కస్ పండరీపురం చేరి బాబాను దర్శించాడు. వ్యానులో కూర్చోవడానికి ఖాళీ ఉంటే ఆగ్రేను ఎందుకు తీసుకురాలేదని బాబా బడ్కస్ను అడిగారు. మీ ఆజ్ఞను జవదాటలేక ఆగ్రేను తీసుకురాలేదని బడకస్ బాబాతో చెప్పాడు. బడకస్ అమాయకత్వానికి బాబా నవ్వుకున్నారు. ఆషాఢ ఏకాదశి ముందు రోజు ఏదో ఒక వస్తువు కొరకు వెతుకుతున్న ఆగ్రేకు పండరీ మహాత్ముల జీవిత చరిత్రలు అనే గ్రంథం కనిపించింది. 2-3 పేజీలు తీసి చూస్తుండగా 4 కొత్త 100 రూపాయల నోట్లు కనిపించాయి. ఆ నోట్లన్నీ వరుస నెంబర్లు కలిగి ఉండడం ఆగ్రేను మరింత ఆశ్చర్యపరిచింది. అద్భుత రీతిన బాబా ప్రసాదించిన 400 రూపాయలు తీసుకుని అతడు పండరీపురం వెళ్ళడానికి ఆ మొత్తాన్ని సద్వినియోగం చేసుకోదలుచుకోలేదు. అందులో 200 రూపాయలు ఖర్చు పెట్టి బియ్యము తదితర వస్తువులు కొన్నారు. పండరీపురం నుండి తిరిగి వచ్చిన బడకస్ ఆగ్రేతో బాబా అన్న మాటలు చెప్పాడు. బాబా ఆగ్రేకు ప్రసాదించిన 200 రూపాయల నోట్లను బడకస్ తీసుకుని బదులుగా అతనికి 200 ఇచ్చాడు. బడకస్ ఆ నోట్లను తన వద్ద బాబా ప్రసాదంగా ఉంచుకున్నాడు. ఒకసారి ఆగ్రే బాబాను దర్శించగా, పండరీపురం రావడానికి 400 రూపాయలు నీకు సమకూర్చినా రాలేదేమిటని బాబా ప్రశ్నించారు. తన అవివేకానికి ఆగ్రే సిగ్గుపడ్డాడు. ఆ పైన బాబా ఒక్క మాట కూడా తను అనలేదు. ఏ భక్తునికైనా అటువంటి అదృష్టాన్ని సద్గురువు కలుగజేసినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకునే తెలివితేటలు భక్తులకు ఉండాలి కదా. భజన ప్రార్థనల వలన పునర్జన్మనెత్తిన శ్రీ తాత్యా జాదవ్, గులాబ్ బాబా దర్బార్, నాగపూర్. భావ ప్రసరణ, ప్రార్థనల ప్రసరణ. దూర ప్రదేశంలో నుండే వారికి ఏమైనా విషయాలు తెలియజేయడానికి తంతి, టెలిఫోన్, రేడియో, టెలివిజన్ల ద్వారా తెలియచేస్తుంటాం. పవిత్రమైన సాధకులుండే చోట, లోకహితాన్ని కోరే మహాత్ములుండే చోట వారి భావతరంగాలు శక్తివంతాలై అవి సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేసి అందరినీ ప్రభావితం చేస్తుంటాయి. మహాత్ముల భావాలు శక్తివంతాలు కావడం వల్ల ఇతరుల మనస్సును సంస్కరించే శక్తి కలిగి ఉంటాయి. ఈ శక్తి ప్రసారము ఒకరుగాక సామూహికంగా చూస్తే అల్పకాలంలో సత్ఫలితాలు పొందడం యథార్థం. మహాత్ములు తమ సంకల్ప శక్తి వలన కష్టాలలో ఉన్న వ్యక్తిని గాని వ్యక్తులను గాని ఆదుకోగలరు. దీనినే తపశ్శక్తి అంటారు. ఈ సంకల్ప ప్రసరణకు భక్తితో చేసే ప్రార్థనలు, భజనలు మరింత బలాన్ని చేకూరుస్తాయి. అంతేగాక మనం భక్తితో కొలిచే ఒక దేవతామూర్తి లేక సద్గురుదేవుని శుభాశీస్సులు కూడా ఇందుకు తోడ్పడతాయి. కొందరు తెలిసి తెలియని వారు ఇటువంటి చర్యలను విమర్శిస్తుంటారు. కర్మ బలవత్తరమైంది. కర్మ అనుభవించకుండా ఎవరు తప్పించుకోలేరు. దానిని మార్చడం అసాధ్యం. కర్మగతిని మార్చలేకపోవచ్చును, కానీ దాని తీవ్రతను ఒకంత ఉపశమింప చేయవచ్చు. లేదా ఆ చెడ్డ కర్మను భరించగలిగే శక్తిని భగవంతుడు బాధితునికి ప్రసాదిస్తాడు. కర్మగతిని కూడా మనోబలంచే మార్చవచ్చునని సావిత్రి, మార్కండేయుల జీవితాలు మనకు బోధిస్తున్నాయి. వారు తమ మనోబలం చేత మృత్యుదేవతను కూడా ఎదుర్కొని విజయం సాధించారు. మహాత్ములను కర్మదేవత ప్రతినిధులని చెప్పుకోవడంలో తప్పేమీ లేదు. వారు మన కర్మగతిని తమ ఆత్మబలముచే దైవబలముచే మారుస్తుంటారు. అంతేగాక మనకు కర్మను అనుభవించే శక్తిని కూడా ప్రసాదిస్తారు. అందుచేత డాక్టర్లకు సాధ్యం కాక వదిలివేయబడిన రోగాలను నివారణ చేయడం, చనిపోయే వారిని బతికించడం వంటి అద్భుతాలు మహాత్ములు చేసినట్లు మనం వింటుంటాం. దీనికి ఉదాహరణగా శ్రీ గులాబ్ బాబా భక్తులచే ప్రార్థనలు భజనలు చేయించి మరణించబోతున్న శ్రీ తాత్యా జాదవ్ను మృత్యుదేవత బారి నుండి కాపాడిన సంఘటనను చెప్పుకోవచ్చు. శ్రీ తాత్యా జాదవ్ కుటుంబ సభ్యులంతా బాబాను తమ ప్రాణాల కంటే మిన్నగా చూచుకునే ఆంతరంగిక భక్తులు. నాగపూర్లోని తమ స్వగృహాన్నే బాబా దర్బారుగా మార్చి భారతదేశం నలుమూలల నుండి బాబా దర్శనార్థం వచ్చే భక్తులకు అన్ని వేళలా భోజన సదుపాయాలు చేస్తుంటారు. కుమారి పుష్పాతాయి అన్నగారైన తాత్యా జాదవ్ ఉమరెడ్ కోఆపరేటివ్ బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నారు. శ్రీ కృష్ణ జన్మాష్టమి పండుగ తర్వాత తాత్యా జాదవ్ 24/8/1992వ తేదీన ఇంటికి చేరిన తర్వాత వీపంతా విపరీతమైన నొప్పులతో బాధపడసాగాడు. నొప్పి అధికంగా ఉన్న చోట తన చేతి గోళ్లతో గీరాడు. గీరిన చోటంతా బాగా కంది ఎర్రగా మారి బాధ అంతకంతకు ఎక్కువైంది. ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు తప్ప మిగతా కుటుంబ సభ్యులంతా గోకులాష్టమి పండుగకు కాటేలుకు వెళ్లారు. ఇంటి పక్క వారు డాక్టర్ వద్దకు వెళ్ళమని సలహా ఇచ్చారు. ఆయన అంత బాధలో ఉన్న బాబాపై భారం వేసి స్కూటర్ మీద బయలుదేరి సకర్దా వద్దనున్న డాక్టర్ గిల్లూర్కర్ నర్సింగ్ హోమ్కు చేరారు. డాక్టర్ గిల్లూర్కర్ వైద్య పరీక్షలు చేసి లో బీపీ 50 ఉందని గ్రహించాడు. ఆ స్థితిలో మరొకరైతే తల తిరిగి స్పృహ తప్పి పడిపోయే అవకాశం ఉంటుంది. కానీ తాత్యా నిలబడి మాట్లాడడంతో డాక్టర్ గారికి అనుమానం కలిగి తాను చేసిన పరీక్షలలో ఏమైనా లోపముందేమోనని భావించి తన అసిస్టెంట్ డాక్టర్ అయిన సేనుగుప్తా గారిని మరొకసారి పరీక్షించవలసిందిగా చెప్పారు. సేనుగుప్తా పరీక్ష చేసి తక్కువ బీపీ ఉందని చెప్పారు. వెంటనే తాత్యాను ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చేర్చుకున్నారు. తాత్యాకు తీవ్రమైన గుండెపోటు వచ్చిందని నిర్ధారణ చేసుకున్న డాక్టర్ గిల్లూర్కర్ అతని భార్యని పిలిచి పై విషయాన్ని తెలిపారు. పరిస్థితి ప్రమాదకరంగా ఉన్నందున బంధువులను పిలిపించమని చెప్పాడు. ఇంటి పక్క స్నేహితుడు బాబా భక్తుడైన శ్రీ శశికాంత్ యాదవ్ జ్వరంతో బాధపడుతున్న రాత్రంతా ఆసుపత్రిలో తాత్యా వద్దనే ఉన్నాడు.
బాబా టాకర్ఖేడాలో ఉన్నారని తెలుసుకుని తాత్యా విషమ పరిస్థితిని తమ్ముడు దామోదర జాదవ్కు ఫోన్ ద్వారా తెలియపరిచారు. ఈ వార్త విన్న తాత్యా తమ్ముడు కుటుంబ సభ్యులు ఎంతగానో దుఃఖించారు. తాత్యాకు ఏమీ కాదులే అని బాబా వారినందరినీ ఊరడించి ఖేడా వెంటనే నాగపూర్ బయలుదేరమన్నారు. కారులో కుటుంబ సభ్యులంతా టాకర్ఖేడా నుండి ఆసుపత్రికి చేరారు. వారు నేరుగా ఆసుపత్రికి వెళ్ళినా చావు బతుకుల్లోనున్న తాత్యాను చూడ్డానికి డాక్టర్ అనుమతించలేదు. టాకర్ఖేడాలో బాబా నిద్రపోకుండా దూరాన ఉన్న తాత్యా జాదవ్ యోగక్షేమాన్ని అంతర్దృష్టితో చూస్తూ ఉండిపోయారు. టాకర్ఖేడాలో భక్తులందరినీ తాత్యా స్వస్థత కొరకు భగవంతుని గూర్చి ప్రార్థనలు, భజనలు చేయమని బాబా చెప్పారు. భక్తులు రాత్రంతా నిద్రపోకుండా తెల్లవారుజాము 5 గంటల వరకు భజనలు, ప్రార్థనలు చేశారు. ఉదయం 5 గంటలకు బాబా భక్తులను సమీపించి తాత్యా పరిస్థితి మెరుగుపడిందని, ఇక అతని ప్రాణానికి ఏమీ పర్వాలేదని చెప్పారు. తాత్యా స్థితులు ఎవరైనా ఉంటే బతకడం కష్టమని, తాత్యాకు అది పునర్జన్మ అని డాక్టర్ గిల్లూర్కర్ అందరితో చెప్పాడు. ఈ ప్రకారంగా భక్తిపూర్వకంగా చేసిన భజనలు, ప్రార్థనలు తాత్యాను ఎలా రక్షించాయో బాబా భక్తులకు అనుభవపూర్వకంగా తెలియచేశారు. దైవశక్తి కలిగిన సాధకులు ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వారిని ఆదుకోవడానికి ప్రార్థనలు, భజనలు చేసినట్లయితే అవి వాయురూపాన సంచరిస్తూ వారిపై పనిచేసి మృత్యుముఖంలో ఉన్న వారిని రక్షిస్తాయి. గోపాల గోపాల దేవకీ నందన గోపాల గులాబు బాబా గోపాల.